అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏసదనా డ్యూటీలోకి వెళ్తూ రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి TATA INDICA 2015, second car వచ్చేసి FORD FIGO model 2012. చాలా తక్కువ ధరలు ఉన్నాయి, మిస్ చేసుకోకండి, చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి TATA INDICA TDI model 2015, 2030 December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2026 9th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది. Company paint, non accident, but reading వచ్చేసి 1 lakh kilometers reading తిరిగింది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 50-60% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ మొత్తం చేయించినామంటున్నారు. మొత్తం దగ్గర దగ్గర ఒక 7-8 వేలు పెట్టి మొత్తం జనరల్ సర్వీసింగ్ కానివ్వండి, చిన్న చిన్న వర్క్స్ మొత్తం చేయించినారు. ఏం లేదు, సింగిల్ ఎంపీ పెట్టుబడి లేదంటున్నారు. Diesel variant, good engine, good mileage. TATA INDICA 2015, 2030 వరకు 5 years RC valid ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, జనరల్ సర్వీసింగ్ చేయించినారు. Car everything good condition. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 85 అన్నారు, 75 అన్నారు. మనమైతే ఫైనల్ చెప్పమన్నాం 59,500, 59,500 ఫైనల్ ప్రైస్. చాలా తక్కువ, 15 మోడల్ బండి చాలా తక్కువలో పెట్టినాం. ఫైనల్ ప్రైస్ అంటున్నారు 59,500. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి FORD FIGO EXI model 2012, 2027 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Single owner, petrol variant, power steering, power window, AC working ఉంది. Company paint, only front bumper ఒకటే పెయింట్ వచ్చిపోయింది. 1,15,000 kilometers reading తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే everything good condition, 100% non accident, petrol variant FORD FIGO 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి 99,000 ఫైనల్ ప్రైస్. అది 99,000 ఫైనల్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Serial number 2 Ford Figo, serial number 1 వచ్చేసి టాటా ఇండికా. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఇక డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning.